నడుస్తారు మా వాళ్ళు. మళ్ళీ మళ్ళీ గెలిచే ఉపాయం కదా వారు చెప్పేది. తప్పకుండా వారు మళ్ళీ గెలవడానికి పార్టీకి వారు ఇచ్చే సలహాలని తప్పకుండా తీసుకుంటాం. వారు చెప్పిన పద్ధతిలో నిర్మాణాన్ని కూడా చేయడానికి ప్రయత్నం చేద్దాం. మంచిదే వారు చెప్పింది, మంచి అయినప్పుడు మంచి తీసుకోవాల్సింది, తప్పకుండా తీసుకుంటాం.
అంటే ఎన్నికల తర్వాత రాజ్యాంగ పదవిలో ఉండరు అని చెప్తున్నారు. అంటే పార్టీ నిర్మాణంలో వాడుకుంటారు అంటున్నారు.
సలహాలు తీసుకుంటాం, తప్పేం లేదు కదా. వారు ఆ పదవిలో ఉండి కూడా సలహాలు ఇవ్వచ్చు నిర్మాణానికి కదా. వారు బహిరంగ సభలు తిరగడానికి కానీ బహిరంగ ప్రచారం చేయడానికి కూడా వీలు లేదు కదా. వాస్తవం వారు చెప్పింది. నాకు మీకే ఎందుకో సంచలనం అనిపిస్తుంది కానీ ప్రజలకి మాకేం సంచలనం అనిపిస్తలేదు దీంట్లో.
అంటే ఎన్నికల ముందు 6 నెలల వరకు కేసీఆర్ అపాయింట్మెంట్ ఇవ్వలేదు, 6 నెలలు
ఒక శాసన మండలి చైర్మన్ గా నాకే ఎన్నికల ముందు 6 నెలల వరకు కూడా అపాయింట్మెంట్ చేయలేదు.
అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది?
అది తెలుసుకుందాం మరి నిజంగానే ఏం జరిగింది ఆ విషయంలో అనేది, ఎక్కడ గ్యాప్ ఉంది ఏంది అనేది కూడా తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తప్పకుండా.
ఒక కాలమంతా డబ్బులో నడిచింది.
పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత శాసనమండలి చైర్మన్ కామెంట్స్ ఎట్లా చూడొచ్చు?
అదే నేను మీరు అంటున్నట్టు దీంట్లో పెద్ద సంచలనాలు ఏం లేవు, సంచలనం చక్కెరేం లేదు. అసలు రొటీనే, వారు రొటీన్గానే మాట్లాడినరు అనే విషయాన్ని నేను అనుకుంటున్నాను. గతంలో కూడా మీరు చాలాసార్లు మీరు వెళ్ళొచ్చి చెప్పే విషయాలు వినేది అదే పద్ధతిలో రొటీన్గానే మాట్లాడారు నేను అనుకుంటున్నాను.
నేను మొదటిసారి రాజకీయాల్లో వచ్చినప్పుడు ఎంపీ అయినప్పుడు jagadish reddy లాగులేషన్లో వేయలేదు.
నేను చెప్పినా కదా వారి రాజకీయ అనుభవం అంతా నా వయసు లేదని చెప్తుంటే ఇంకా మళ్ళీ లాగులు దానికి ఎందుకు?
కానీ నేను నాకు భిక్ష పెట్టినట్టుగా మాట్లాడటం కరెక్ట్ కాదు.
నేను ఎక్కడ మాట్లాడినా? ఇంతవరకు ఇప్పుడు మాట్లాడినప్పుడు మీతో ఎప్పుడు అన్నా
ఆయన ఎన్నడూ డబ్బులు పెట్టారు, ఏం పెట్టరు, డైరెక్ట్ పదవులు కావాలంటే
ఏమో మరి ఇప్పుడు ఇవన్నీ కూడా పాపం ఎవరిని చెప్పినా వారు ఎంచుకోవడం నాకు తెలియదు. కానీ ఈ ఎప్పుడు కూడా మా మధ్యన ఎప్పుడు జరగలే. వారంటే మాకు ఎప్పుడైనా మొదటి నుంచి గౌరవం ఉంది. కేసీఆర్ గౌరవించిన వాళ్ళని ఎవరినైనా నేను గౌరవించినాను బ్రహ్మాండంగా, అందులో సందేహం ఏం లేదు. మాకు ఎప్పుడు ఎటువంటి గ్యాప్ లేకుండే మా మధ్యలో.
కేసీఆర్ నల్గొండ మీటింగ్ సందర్భంగా ఇంట్లో భోజనాలు పెడితే జిల్లా నేతలే ఇంటికి రాలేదు. అట్లాంటి వాళ్ళని నమ్మి ఎట్లా పోటీ చేయాలి?
ఈ పోటీ విషయానికి నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు, పోటీకి సంబంధించిన విషయాలు ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. మీరు వారితో మాట్లాడి మిగతా విషయాలు క్లారిటీ పైన వస్తేనే మిగతా విషయాలు ఏమైనా మాట్లాడతాం. కానీ పోటీలు, అభ్యర్థిత్వాలు
ఆయన అంటే పార్టీలకు
ఇవన్నీ నేను ఇప్పుడే మాట్లాడాను, దానిపైన ఇంకా స్పష్టత రావాలి దానికి సంబంధించి.
ఆయన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి పార్టీలకు దూరంగా ఉంటాడు, కొడుకు అమిత్ రెడ్డిని కూడా పిలుస్తలేదు. ఉన్నట్టల్లా ఈయన అమిత్ రెడ్డి మీ పార్టీ
ప్రచారానికి ఎందుకు పిలుస్తలేదు? భువనగిరి కానీ నల్గొండ.
ఎందుకు తప్పకుండా వస్తానంటే ఎవరైనా పిలుస్తాం, వస్తానంటే ఎవరైనా పార్టీ అందరిది వచ్చి భాగస్వాములు కావచ్చు. ఈ పార్టీ అందరిది కదా, ఎవరో పిలవాల్సిన అవసరం ఉంటుంది. అందరు రావాలి, అందరు భాగస్వాములు కావాలి. వారంటే రాకూడదు, సుఖేందర్ రెడ్డి గారు రాకూడదు కాబట్టి వారిని పిలవలేదు.
అంటే ఆయన పార్టీ మారే అంశంలోనే మీ పార్టీపై విమర్శలు చేస్తున్నారు.
కానీ తప్పకుండా వస్తానన్న వాళ్ళని ఇప్పటికైనా నాకు ఇంట్రెస్ట్ ఉంది అని అంటే తప్పకుండా ఎప్పుడైనా ఒకసారి నాకు ఇంట్రెస్ట్ ఉంది వస్తానంటే తప్పకుండా ఇన్వాల్వ్ చేస్తాం, పిలుస్తాం, అందులో సందేహం లేదు.
కేసీఆర్ కొంతమంది లిల్లీపుట్స్ని తయారు చేశారు
ఎవరినైనా వస్తానన్న వాళ్ళని ఎందుకు మేము కాదంటాం, తప్పకుండా తీసుకుంటాం, వారి సేవలు కూడా తీసుకుంటాం, ఇప్పటికైనా తీసుకుంటాం.
సార్. కేసీఆర్ కొంతమంది.
ఒకవేళ నిన్న మొన్న దానికి పిలవకపోయినా ఇప్పుడు కూడా వారు వస్తానని కనుక వారి ఆసక్తిని వ్యక్తీకరిస్తే.